అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జూన్ నెల పెన్షన్లు అయితే మార్పులు అయితే వచ్చినాయండి. వీరికి మే ముప్పై ఒకటిని ఇస్తున్నారు, వీరికి జూన్ పన్నెండు అయితే ఇవ్వబోతున్నారు. ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలియదు, షేర్ చేయండి. ఓకే చూడండి, మనకి ప్రతి నెల కూడా ఎప్పుడు ఇస్తారంటే పెన్షన్ ఒకటో తేదీన ఇస్తారు. అది కూడా ఎవరు ఇస్తున్నారు? సీఎం చంద్రబాబు నాయుడు గారు నేరుగా అధికారులు మంత్రులు ఇంటికి వెళ్ళి, అలాగే పార్టీ నాయకులు ఇంటికి వెళ్ళి వృద్ధాదులు వృద్ధులు, వికలాంగులు అయితే వికలాంగులు, ఎవ ఎంతమంది పదిహేను మంది డప్పు కళాకారులు ఎవరైతే సంథింగ్ ఈ పదిహేను కేటగిరీలకు సంబంధించిన వారు ఉంటారో వారికి ఇవ్వడం జరుగుతుంది. అయితే కొత్త రూల్ ఏం తీసుకొచ్చారంటే ఇక్కడ నుంచి మనకి ఒకటో తేదీ కానీ ఆదివారం వచ్చినట్లయితే దాన్ని ముందు రోజుకు మార్చేస్తున్నారు. ఒకవేళ ఏ నెలలో ఒకటో తేదీన ఆదివారం వచ్చినట్లయితే అటు సచివాలయ ఉద్యోగులు ఆదివారం కూడా మమ్మల్ని సెలవు లేకుండా పనిచేస్తున్నారని చెప్పడంతో దాన్ని ముప్పైకి ముప్పై ఒకటికి అంటే ఈ మనకి మే ముప్పై ఒకటి ఉంది కనుక రేపటి నుంచి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. సేమ్ వికలాంగులకి ఆరు వేలు, వృద్ధులకు నాలుగు వేలు, అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి పదివేలు, పదిహేను వేలు, కిడ్నీ బాధితులకి ఇవ్వడం జరుగుతుంది. అయితే రేపు కూడా చాలామందికి ఒకవేళ ఇవ్వకపోయిన పక్షాన్ని ఉంటే మరలా మీరు సోమవారం సచివాలయానికి వెళ్ళి ఉదయం సాయంత్రం నాలుగు ఐదు నాలుగు గంటల వరకు, ఉదయం పది గంటల నుంచి నాలుగు గంటల వరకు మీకు సచివాలయం స్టాఫ్ ఉంటారు, వారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మూడు నెలల పెన్షన్ కూడా ఒకేసారి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరికి పన్నెండో తేదీన ఇస్తారని అంటే ఎవరైతే కొత్తగా భర్త చనిపోయి లక్ష మంది పెన్షన్కి అర్హులయ్యారో వారికి పన్నెండో తేదీన ఒక సభ ఏర్పాటు చేసి అప్పుడే అన్నదాత సుఖీభవ, అప్పుడే తల్లికి వందనం, అప్పుడే కొత్త పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మే నెలలో ఎవరికైతే కొత్త పెన్షన్లు మంజూరైనవో వారికి ఈ జూన్ నెల పెన్షన్స్ ఒకటో తేదీన, ముప్పై ఒకటో తేదీన, రెండో తేదీన ఇవ్వరు. వారికి పన్నెండో తేదీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎవరనంటే ఎవరైతే భర్త కోల్పోయిన మహిళ ఉంటారో చాలా ఏళ్ళ నుంచి వారికి పెన్షన్స్ ఇవ్వట్లేదు, ఇప్పుడు అర్హులయ్యారో వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంటికి వచ్చేస్తారని అంటే మ్యాక్సిమం చెప్పాల్సి చెప్పలేము, లేదా సచివాలయానికి వెళ్ళాలో లేకపోతే అక్కడ మీకు కార్డు ఏదైనా ఇస్తారనేది తెలియాల్సి అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం జూన్ నెల పెన్షన్లో ఎవరికైతే కొత్త పెన్షన్స్ ఉన్నాయో అవి పన్నెండో తేదీన, పాత పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి మే ముప్పై ఒకటి రేపు నుంచే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ వీళ్ళు విత్డ్రా అయితే మనీ చేసుకురావడం అయితే జరిగిందనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.